యాంకర్ పద్మ కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి ఏమండి ఇది చూశారా? అడిగింది భార్య పద్మ. ఏమిటే? టీవీలో రోజు చెప్తున్నారు కదా, కొత్తగా వస్తున్న ఛానల్ కోసం కొత్త యాంకర్స్ కావాలని. ఆ విషయం చూశాను. అయితే దాంతో నీకేంటి సంబంధం? ఎంత మాట, మీ ఆవిడ అందంగా ఉంటుందా లేదా చెప్పండి. ఉందనే కదా పెళ్లి చేసుకున్నారు. అవును అంటే ఒక బాధ, కాదు అంటే ఒక బాధ. అవునంటేనే బెటర్. అవును, నీకేం తక్కువ? అవును కదా, తొందరపడి మా ఇంట్లో మీతో పెళ్లి చేసేశారు గాని లేకపోతే మిస్ యూనివర్స్ అయ్యేదాన్ని. అప్పుడు మీకు నా ఆటోగ్రాఫ్ కూడా దొరికేది కాదు తెలుసా. అదృష్టం కొద్దీ నా భర్త అయిపోయారు. అవునవును నిజమే, అదృష్టం ఎక్కువైపోయిందే నాకు. అనక తప్పదు మరి అని మనసులో అనుకున్నాడు సుబ్బారావు. మరి నా అందం నాకు ఉపయోగపడాలి కదా చెప్పండి. నాకన్నా సుమారుగా ఉన్న ఆడవారే ఇప్పుడు టాప్ యాంకర్స్గా మనం టీవీలో చూడట్లేదా? ఆ సొట్టబుగ్గల రాధ అదో యాంకరు, ఆ రుబ్బురోలు కాంచన లేడీస్ ప్రోగ్రామ్ యాంకర్. వారికంటే నాకేం తక్కువ చెప్పండి. అవునవును నిజమే. అయితే ఏమంటావు? ఆ యాంకర్ పోస్ట్కి నేను అప్లై చేస్తాను. అయితే వెళ్ళు. ఆ తిప్పలేవో ఆ సెలెక్టర్ పడతాడు, నాకెందుకు అని మనసులో అనుకున్నాడు సుబ్బారావు. అమ్మయ్యా, మొత్తానికి ఒప్పుకున్నారు. ఇలా వెళ్ళి అలా యాంకర్గా వచ్చేస్తాను. రేపటి నుంచి అందరూ నన్ను పద్మ అనరు తెలుసా? పేరు మార్చుకుంటావా పద్మ? అదే వద్దన్నది. నా పేరు యాంకర్ పద్మ, అలాగే అందరూ పిలవాలి. నువ్వు యాంకర్ అయ్యాక అలాగే పిలుస్తానులే. ఎలా పిలిచినా పాత పెళ్ళామే కదా, కొత్త పెళ్ళాం రాదుగా అనుకున్నాడు సుబ్బారావు. మర్నాడు ఇంటర్వ్యూకి హాజరైంది పద్మ. ఇంటర్వ్యూ చేసే అతను, నీ పేరేమిటి? యాంకర్ పద్మ. అదేమిటి యాంకర్ మీ ఇంటి పేరా? గొప్పగా ఉందే. కాదండి, అది నా ఆశయం పేరు. చాలా ఆశతో వచ్చినట్లున్నారు పద్మగారు. అవును సార్. మీకు పెళ్ళయిందా? అయింది సార్. పెళ్ళైతే మిమ్మల్ని యాంకర్గా సెలెక్ట్ చేయలేం, సారీ. అదేంటండి, ఆ ఆడవాళ్ళ ప్రోగ్రాం చేస్తుందిగా పది సంవత్సరాల నుంచి, ఆమెకి పెళ్ళయింది కదా మరి. వాళ్ళ అబ్బాయి ఎప్పుడూ బబుల్గమ్ తింటూ ఉంటాడని ఆమె ఇంటర్వ్యూలో చెప్పిందిగా. మీకు చాలా విషయాలు తెలిసే, బాగా ప్రిపేర్ అయినట్లున్నారు. అవును సార్, నాకు పెళ్ళైనా సరే చూడండి ఎంత స్లిమ్గా ఉన్నానో. సంతూర్ సోప్ యాడ్లో ముందు నన్నే అడిగారు. అప్పుడు నాకు కుదరక వేరే అమ్మాయికి ఛాన్స్ ఇచ్చాను. నిజమా? మీ మీద మీకు చాలా నమ్మకం పద్మగారు. కానీ యాంకర్ ఖాళీలు అన్నీ ఫిల్ అయిపోయాయి. ఇప్పుడు నేనేమీ చేయలేను. అలాగనకండి ప్లీజ్ సార్, ఎంతో ఆశతో ఇచ్చాను.
మీరు మాట్లాడే తీరు చూస్తే కాదనలేకపోతున్నాను. ఒకటే యాంకర్ రోల్ ఖాళీగా ఉంది, అది నేను చేస్తాను. కానీ మీరు దానికి సరిపోరు. చెప్పండి, చేసేస్తాను. కడుపు నిండా తినండి అనే కొత్త ప్రోగ్రాం కోసం యాంకర్ కావాలి. ఆ అమ్మాయి కొంచెం బొద్దుగా ఉండాలి, లేకపోతే ఆ ప్రోగ్రాం సక్సెస్ అవ్వదు. మీరేమో నాజుగ్గా ఉన్నారయ్యే. మేకప్తో మేనేజ్ చేయొచ్చుగా. అవదు, మిమ్మల్ని పెట్టుకుంటే ఆ హోటల్స్ మూసుకోవాల్సిందే. ఇలాంటి ప్రోగ్రాం మీకు కుదరదు. పోనీ పొట్టి గౌన్లు వేసుకుని వచ్చిరాని తెలుగుతో జనాల బుర్ర తినేయాలి, అలా చేయగలరా? మా ఆయన ఎప్పుడూ నా బుర్ర తినకు అంటుంటారు. అది సరిపోదు. మీకు పెళ్ళయిందిగా, పొట్టి గౌన్లు వేయలేరు, అది కుదరదు. ఏం చేస్తాను చెప్పండి. పోనీ పూజా ప్రోగ్రాంలో పట్టుచీర కట్టుకుని అందంగా రెడీ అయ్యి నమస్తే, విరామం, ధన్యవాదాలు చెబుతాను, మీకు ఓకేనా అడిగింది పద్మ. దానికి పెద్ద పేమెంట్ ఉండదు, మీకేమీ ప్రయోజనం ఉండదు. పర్వాలేదు సార్, టీవీలో వారానికి ఒకసారి కనిపించినా చాలు, యాంకర్ అనే అంటారు, అది చాలు. ఇక డబ్బులంటారా? నాకు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ అప్పుడు నేను కట్టుకునే ఆ చీరలన్నీ నేనే ఉంచేసుకుంటాను అంది పద్మ. మీ ఆసక్తి చూస్తే కాదనలేకపోతున్నాను. రేపే జాయిన్ అవ్వండి. కాకపోతే పూజా ప్రోగ్రాం వారానికి ఒక్కటే ప్రోగ్రాం, గుర్తుంచుకోండి. Okay sir. పెళ్ళైతే కష్టం కదా, ఇంటి పని ఎలా మేనేజ్ చేస్తారు? పర్వాలేదు, మా ఆయన ఇంటి పని వంట పని బాగా చేస్తారు, నో ప్రాబ్లం. నేను టైంకే వచ్చేస్తాను. సార్, నెలకు నాలుగు చీరలు ఇస్తున్నారు, thanks sir. నగలు మాత్రం అడక్కమ్మా, అవి చాలా కాస్ట్లీ, వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలి. నాకు మరీ అంత ఆశ లేదు సార్, కొంచెం సీనియారిటీ వచ్చాక ఆలోచిస్తాను. మూడు నెలల్లో కొంచెం బొద్దుగా తయారైతే అప్పుడు నాకు కడుపు నిండా తినండికి యాంకర్ ఛాన్స్ ఇస్తారా? పొట్టి గౌన్లు వేసుకుంటే ప్రమోషన్ ఇస్తారా? చూద్దాం, నీ పెర్ఫార్మెన్స్ను బట్టి, మా రేటింగ్ బట్టి. ఆనందంగా ఇంటికొచ్చిన పద్మ, ఏమండి గుడ్ న్యూస్, నేను యాంకర్ పద్మ అయిపోయాను. గ్రేట్, ఇంతకీ ఏమిటో నీ ప్రోగ్రాం? నమస్తే, విరామం, ధన్యవాదాలు. అంతేనా? మధ్యలో కెమెరా వైపు చూస్తూ తలుపుతూ చిన్నగా నవ్వితే చాలు, అంతే. నిజమా? అంతేనండి, సంవత్సరం పోయాక చూడండి నేను ఎక్కడ ఉంటానో. నాకు టార్గెట్ ఉంది, బొద్దుగా తయారవ్వాలి వేరే ప్రోగ్రాం కోసం. ఏమిటో అది? నీట్గా రెడీ అయ్యి అన్ని వెరైటీస్ తిని బాగున్నాయని చెప్పడమే, అంతే. తిండి ఖర్చు తగినట్లే అయితే అని ఆనందపడ్డాడు సుబ్బారావు. నాకు ట్యూషన్ కూడా పెట్టించండి. దేనికి? తెలుగు భాష ముక్కలు చేసి తప్పును మాట్లాడాలి. అలాగే పొట్టి గౌన్లు వేసుకోవడం ఇప్పటినుంచే అలవాటు చేసుకోవాలి. వెంటనే కొన్ని తెప్పించండి. ఎందుకో? కామెడీ షో యాంకర్కి అదే మెయిన్. పొట్టి గౌన్లు వేసుకుని తెలుగు తప్పుగా మాట్లాడాలట. అందుకే అది కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇంకో విషయం, నేను యాంకర్ అయ్యాక ఇంటి పని వంట పని మీరే చేయాలి. నాకు టైం అస్సలు ఉండదేమో.
నీ యాంకర్ గోల కాదు గాని చంపుతున్నావే అని తల పట్టుకున్నాడు సుబ్బారావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.